India post payments bank కస్టమర్ల కోసం హెల్త్ ప్లస్ మరియు ఎక్స్ప్రెస్ హెల్త్ ప్లాన్ ను కొత్తగా ప్రవేశపెట్టిందని, కస్టమర్లు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కొమరోలు తపాలా కార్యాలయ బ్రాంచ్ మేనేజర్ జాజాం వెంకట నారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు తపాలా శాఖ కార్యాలయంలో తపాలా శాఖ నుండి నూతనంగా వచ్చిన ఇన్సూరెన్స్లపై స్పెషల్ డ్రైవ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. కొమరోలు తపాలా శాఖ అధికారి జాజాం వెంకట నారాయణ, ఎడమకల్లు తపాలా శాఖ బ్రాంచ్ మేనేజర్ ఉదయ్ కిరణ్, గోపానిపల్లె తపాలా శాఖ బ్రాంచ్ మేనేజర్ కృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని కస్టమర్లకు ఇన్సూరెన్స్ సౌకర్యాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో ప్రజల కోసం ఎన్నో ఇన్సూరెన్స్ సౌకర్యాలను తీసుకువచ్చిందని, సుకన్య సమృద్ధి యోజన లాంటి ప్రజా ప్రయోజనకరమైన ఎన్నో ఇన్సూరెన్స్లు ఉన్నాయని, ఇప్పుడు కొత్తగా మరొక ఇన్సూరెన్స్ కూడా తెచ్చిందని, ఈ ఇన్సూరెన్స్ ప్రతి ఒక్కరూ చేయించుకుంటే ప్రమాదాలు జరిగినప్పుడు ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయని దాని గురించి సవివరంగా వివరించారు. ఈ కొత్త పాలసీలలో మూడు రకాల విధానాలు ఉన్నట్లుగా వాటి గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో ఓవర్సీస్ మెయిలర్ ప్రభాకర్, తపాలా శాఖ తాన్సేన్ మరియు కస్టమర్లు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము మన పోస్ట్ ఆఫీసులో అనేక రకాలైనటువంటి పోస్టల్ స్కీమ్స్ను ప్రవేశపెట్టడమైనది. పోస్ట్ ఆఫీస్ ఎందు సేవింగ్ బ్యాంకు సంబంధించినవి saving bank, recurring deposit, monthly income scheme, Sukanya Samriddhi Yojana పథకము చిన్నపిల్లలకు, లేడీస్కి, అమ్మాయిలకి పది సంవత్సరాల పిల్లలకు, మహిళల కోసము లాస్ట్ ఇయర్ నుంచి మహిళా సమ్మాన్ సేవింగ్ సర్టిఫికేట్ అని సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వడ్డీతో రెండు లక్షలు మ్యాక్సిమం చేసుకోవచ్చు టూ ఇయర్స్కు. టూ ఇయర్స్కి గాను మనకు థర్టీ టూ థౌజండ్ అనేది ఇంట్రెస్ట్ వస్తుంది. ఇది ఈ పథకం అనేది కొత్తగా ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్క మహిళలు సద్వినియోగం చేసుకోవచ్చు. దీంతోపాటు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంకు సం టైఅప్ అయ్యి టాటా మరియు బజాజ్ ఇన్సూరెన్స్ పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో యాక్సిడెంటల్ ఇన్సూరెన్సు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మూడు రకాల ప్లాన్స్ ఉన్నాయి. Three fifty five plan, five fifty five, seven fifty five plans ఉన్నాయి. Three fifty five, five fifty five ప్లాన్స్లో పది లక్షలకు యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ఎనీ యాక్సిడెంట్ అనమాట. ఎలక్ట్రిసిటీ వల్ల చనిపోయినా కానీ, ప్రమాదవశాత్తు రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయినా కానీ, పాము కాటు వల్ల చనిపోయినా కానీ, యాక్స్ ఎనీ యాక్సిడెంటల్ డెత్కు ఈ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. ఒక సంవత్సరం మనం ప్రీమియం కట్టినట్లయితే ఆ సంవత్సరంలో ఎటువంటి ప్రమాదం జరిగినా కానీ నామినీకి అనేది పది లక్షల డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కు హెల్త్ ప్లస్ అని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ స్కీమ్లో.
మనకు ఎక్కువగా పల్లెటూర్లలో వ్యవసాయదారులు, అదేవిధంగా కూలి పనులు చేసుకునేటటువంటి వాళ్ళే అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. వాళ్ళందరూ ప్రతినిత్యము ఏదో ఒక ప్రమాదానికి గురి కావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటవి. అందుకని వాళ్ళందరి కోసమని మన ఐపీబీబీ పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఐపీబీబీ వారు బజాజ్ వాళ్ళతోటి, అదేవిధంగా టాటా ఏజ్ వాళ్ళతోటి టైఅప్ అయ్యి మనకు ఈ జనరల్ ఇన్సూరెన్స్ అనేది తీసుకొని రావడం అనేది జరిగింది. ఈ ఇన్సూరెన్స్లో ప్రీమియం అనేది చాలా తక్కువగా ఉండడం అనేది జరుగుతుంది. కనీసం ఒక టీ తాగేటోళ్ళు కనుక ఉన్నట్లయితే నెలలో నాలుగు టీలు తాగలేదనుకుంటే దీనికి అమౌంట్ అనేది పే చేసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా గతంలో ఇక్కడ జరిగినటువంటి యాక్సిడెంట్కు ఒకరికి అమౌంట్ కూడా రావడం అనేది జరిగింది. అదేవిధంగా దీంట్లో ఏంటనంటే మనకు యాక్సిడెంట్ జరిగినా, లేదంటే జరిగి పూర్తిగా అవయవాలు దెబ్బతిన్నా కానీ, లేదనంటే మనిషి మరణించడం కానీ జరిగినట్లయితే వారి కుటుంబ సభ్యులకు పది లక్షలు కానీ, ఐదు లక్షలు కానీ, పదహైదు లక్షలు కానీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే మనం ఏ ప్రీమియం అయితే మనం సెలెక్ట్ చేసుకున్నామో.
దొనకొండ నుండి.